Hi, welcome to UTV. Africa ఖండంలో ఒక యువ నాయకుడు, వయస్సు చిన్నదే కానీ ఆలోచనలు అగ్ని పర్వతంలా ఉప్పొంగుతున్నాయి. ప్రపంచ శక్తులు కూడా ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేలా చేసిన యోధుడు అతడు. తుపాకీతో కాదు, ధైర్యమైన నిర్ణయాలతో చరిత్రను సవాల్ చేసిన పేరు Ibrahim Traore. చిన్న దేశం నుంచి వచ్చి మొత్తం ఆఫ్రికా యువతకు స్వాభిమానం అంటే ఏంటో గుర్తు చేసిన నాయకుడిగా అతడు నిలిచాడు. ఆఫ్రికా ఖండంలో పెద్దగా వినిపించని బుర్కీనా ఫాసో అనే చిన్న దేశం నుంచి ప్రపంచ రాజకీయాలను ప్రశ్నించే స్థాయికి ఎదిగిన పేరు Ibrahim Traore. 37 ఏళ్ల వయసులోనే ప్రపంచంలో అతి యువ అధ్యక్షుడిగా నిలిచిన అతడి కథ ఒక పదవి కథ కాదు, భయాన్ని దాటి నిలబడ్డ ఒక తరం కథగా మారింది. 1988లో బుర్కీనా ఫాసోలోని కేరా అనే చిన్న గ్రామంలో జన్మించిన ట్రౌరే సాధారణ కుటుంబం నుంచి వచ్చిన యువకుడు. జియాలజీలో డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ప్రశాంతమైన జీవితం గడపవచ్చు. కానీ దేశాన్ని కుదిపేస్తున్న పరిస్థితులు అతన్ని సైన్యం వైపు నడిపించాయి. 2009లో ఆర్మీలో చేరి మొరాకో మరియు ఫ్రాన్స్లలో కఠినమైన శిక్షణ పొందాడు. జిహాదీ తీవ్రవాదులతో జరిగిన యుద్ధాల్లో ముందుండి పోరాడుతూ తన ధైర్యంతో సైన్యంలో ప్రత్యేక గుర్తింపు సంపాదించాడు. అసలు మలుపు 2022 సెప్టెంబర్ 30న వచ్చింది. దేశం తీవ్రమైన భద్రతా సంక్షోభంలో ఉంది. ఉగ్రవాదులు దాడులు, శరణార్థుల సమస్యలు ప్రజల జీవితాలను కుదిపేస్తాయి. అప్పటికే ఒక సైనిక తిరుగుబాటు జరిగినా పరిస్థితుల్లో మార్పు రాలేదు. ఆ సమయంలో కెప్టెన్ Ibrahim Traore ముందుకు వచ్చి అధికార బాధ్యతలు స్వీకరించాడు. ప్రజలకు ఇచ్చిన సందేశం స్పష్టం: దేశాన్ని కాపాడుతాం, సార్వభౌమత్వాన్ని ఎవరికీ అమ్మం. ట్రౌరే అధికారంలోకి వచ్చిన తర్వాత బుర్కీనా ఫాసో దిశ మారింది. ఫ్రాన్స్ వంటి పాశ్చాత్య దేశాల ప్రభావాన్ని నేరుగా ప్రశ్నించాడు. థామస్ సంకర ఆలోచనలతో ప్రేరణ పొందిన అతడు 2023లో ఫ్రెంచ్ సైన్యాన్ని దేశం నుంచి పంపించాడు. ఇది కేవలం సైనిక నిర్ణయం కాదు, ఆఫ్రికా స్వాభిమానం కోసం తీసుకున్న రాజకీయ ప్రకటనగా మారింది. మాలి, నైజర్లతో కలిసి అలయన్స్ ఆఫ్ సాహెల్ స్టేట్స్ అనే కూటమిని ఏర్పాటు చేసి, మాలి, నైజర్లతో కలిసి అలయన్స్ ఆఫ్ సాహెల్ స్టేట్స్ అనే కూటమిని ఏర్పాటు చేసి ఎకోవాస్ నుంచి బయటకు వచ్చాడు. ఆఫ్రికా సమస్యలకు ఆఫ్రికానే పరిష్కారం చూపించాలనే ధైర్యం ఇందులో కనిపించింది. ఆర్థికంగా కూడా అతడు కీలక నిర్ణయాలు తీసుకున్నాడు. బంగారు గనులను జాతీయకరణ చేసి విదేశీ కంపెనీల ఆధిపత్యాన్ని తగ్గించాడు. దేశంలోనే గోల్డ్ రిఫైనరీలు, టమాటో మరియు కాటన్ ప్రాసెసింగ్ యూనిట్లు, మౌలిక వసతుల అభివృద్ధి ప్రాజెక్టులు మొదలయ్యాయి. ఆహార, స్వావలంబన లక్ష్యంగా అగ్రో పాస్టోరల్ అఫెన్సిస్ ప్రకటించారు. 2025లో బంగారు ధరలు పెరగడంతో ఆర్థిక వ్యవస్థకు కొంత ఊరట లభించింది. అయితే ఈ ప్రయాణం సవాళ్లతో నిండి ఉంది. జిహాదీ దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. వేల మంది ప్రాణాలు కోల్పోయారు. మీడియా స్వేచ్ఛపై ఆంక్షలు, కొన్ని సామాజిక నిర్ణయాలపై అంతర్జాతీయ విమర్శలు ఎదురవుతున్నాయి. అందుకే కొందరికి ట్రౌరే ఒక ఆశాకిరణంగా కనిపిస్తే మరికొందరికి వివాదాస్పద నాయకుడిగా అనిపిస్తున్నాడు. అయినా సోషల్ మీడియాలో అతడి ప్రభావం తగ్గలేదు. అతడి ప్రసంగాలు లక్షలాది యువతను ఆకట్టుకున్నాయి. ఆఫ్రికా యువత అతన్ని తమలాంటి ఒకడిగా, భయాన్ని దాటి నిలబడే ప్రతీకగా చూస్తుంది. గానాలో అతడి జీవితంపై సినిమా రావడం కూడా అతడి ప్రభావాన్ని స్పష్టంగా చూపిస్తుంది. Ibrahim Traore కథ ఇంకా కొనసాగుతుంది. ఇతడు విజయం సాధిస్తాడా లేదా అన్నది కాలమే నిర్ణయిస్తుంది. కానీ ఒక్క విషయం మాత్రం స్పష్టం, చిన్న దేశం, చిన్న వయసు కూడా పెద్ద ఆలోచనలకు అడ్డు కాదు అని ప్రపంచానికి గుర్తు చేసిన నాయకుడిగా అతడు నిలిచిపోతాడు. ఇది ఒక వ్యక్తి కథ మాత్రమే కాదు, ఆఫ్రికా యువతలో నిద్రపోయిన స్వాభిమానం, ధైర్యాన్ని మేల్కొల్పిన కథ.